తన అవసరతలు తీర్చకపోయినా, తన అవసరతలు తీరకపోయినా ఎన్నడూ చింతించకుండా జకర్యా ఎలిజబెత్తులు పరిచర్య చేస్తున్నారు. వాళ్ళ ప్రార్థన వాళ్ళకు ఉపయోగపడతలా, వాళ్ళకి గర్భఫలము లేదు, వాళ్ళ కన్నీరు తుడిచేవాడు రాలా, వాళ్ళ కడుపు నవ్వించేవాడు రాలా, ఇంటిలో చిందులేసేవాడు రాలా, వాళ్ళ మీద ఎక్కి దూకేవాడు రాలా, వాడికి కొడుకు పుట్టలా. జకర్యా ఎలిజబెత్తులు వృద్ధులైపోయారు, బహుకాలము గడిచిన వృద్ధులైపోయారంట. అయినా పరిచర్య చేస్తానే ఉన్నారంట. ఆడ ప్రార్థన ఇతరులకు ఉపయోగపడిందేమో కానీ ఆడ ప్రార్థన వాళ్ళకు ఉపయోగపడినట్టుగా లేదు. మీ అందరికీ చెప్తున్నా ప్రభు పేరట, నీ పాట, నీ ప్రార్థన, నీ విజ్ఞాపన, నీ ఉపవాసం, నీ కన్నీరు, తెల్లవారుజాము ప్రార్థన, ఆన్లైన్లో ప్రార్థన, ప్రత్యేకమైన ప్రార్థన నీకు ఉపయోగకరంగా లేదేమో అని నువ్వు అనుకుంటున్నావేమో, ఇతరులకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నావేమో. దేవుడు అన్యాయస్తుడు కాదు. ప్రధాన దూత అయిన గాబ్రియేలును పంపించి జకర్యాతో మాట్లాడించి చింతను చిదిపి వేశాడు ఆయన. స్తోత్రం.